బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు భారతి, మాది కాచాపురం. నా సాక్ష్యం ఏమంటే, మరి మాకు వివాహమై నెల వెళ్ళి 2 నెలలు అవుతుంది. మరి నా సాక్ష్యం ఏమంటే, మాకు వివాహం జరిగేటప్పుడు నేను ఈ వివాహం గురించి వాళ్ళు అడిగేటప్పుడు నేను అమ్మకి చెప్పినాను, అమ్మ ఇది అని నా పరిస్థితి అంతా చెప్పినాను. చెప్తే దేవుని ప్రార్థన చేద్దాంలేమా, ఏం కాదులే, నువ్వు ధైర్యంగా ఉండు, ఆ ముందు అడిగే అనింది. మరి దేవుని కృపను బట్టి అమ్మ అయ్యలు ప్రార్థించినారు నా కొరకి. మరి ఇక్కడే వివాహం జరిగినట్లుగా దేవుడు సహాయం చేశాడు. దేవుడు చేసిన మేలుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆత్మీయమైన తల్లిదండ్రికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. చేరువచ్చిన వారందరికీ నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, ఈ 2024లో చివరి వరకు దేవుడు జనవరి నుంచి డిసెంబరు ఈరోజు 28 వరకు చివరి నెల శనివారం కూడా లాస్ట్ ఈరోజు మమ్మల్ని అంతా మా కుటుంబాన్ని నన్ను నా భర్తని దేవుడు ఎక్కడికి వెళ్తే అక్కడ పనికి నా భర్తని కానీ నన్ను కానీ బలము శక్తి ఆరోగ్యం ఇచ్చినాడు. పనులకు వెళ్ళినప్పుడు కూడా దేవుడు కృప చూపించి ఆరోగ్య విషయంలో కూడా కృప చూపించి సజీవులుగా ఉంచిన దాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.
నా పేరు సంపూర్ణనాథ్ కైరవాడ. నా సాక్ష్యం ఏమంటే, విపరీతమైన కడుపు నొప్పి లేసింది. విపరీతమైన కడుపు నొప్పి లేసింటే నేను వస్తానో రాలేను అబ్బా దోక్కుంటేనే వెళ్ళి నేను నీళ్ళుగా పెట్టుకొని స్నానం చేసి ఇంకా అలాగనే మనసులో ప్రేయర్ చేసుకొని ప్రభువా నీ సన్నిధానికి నన్ను నడిపించు దేవానికి నేను ప్రార్థన చేసుకున్నాను. ప్రేయరాలు వేసుకున్నాను. మనసులో తలుసుకొని బాగా తక్కువ వేయకుండా వచ్చింది. స్నానం బాగా చేసి ఇంకా బాగానే వచ్చినాను సన్నిధికి. సన్నిధిలో కూడా బాగానే నడిచాను, బాగా ప్రేయర్లో ఉన్నాను, ఆరాధనలో ఉన్నాను. చివరి వారికి బయటకు కూడా పోలేదు. ఆత్రం కడుపు నొప్పి ఉన్నా కూడా బాగానే కూర్చొని చివరి వరకు ఉన్నాను. సన్నిధి ఇడిచినాక వంగుకొని నడిచేదాన్ని నాకు నీ నూనె వలన నాకు స్వస్థత దయచేసినావు. మరి నీ సన్నిధిలో బాగా గడిపినావు ప్రభు. మరి ఏంది వలన నాకు మరి నొప్పి, నా పాపములు నా దోషములు ఉంటే దయతో నన్ను క్షమించు అనుకుంటా అలాగనే మెల్లిగా నడుచుకుంటూ పోయినా. ఇంకా రోడ్డు ఎక్కలేకపోయినా, అక్కడ తార్ రోడ్డు ఉంది కదా, తార్ రోడ్డు ఎక్కలేకపోయినా మళ్ళా వంగబడి నడిచిన. నా శాతం అయితే లేదు, నాకు ఆటో పిలుచుకురాపో అంటే సనా సీరియస్. ఇంకా సనా సీరియస్ ఉంటే మరి ఆటో పిలుచుకొని వచ్చి మేము అక్కడ మా బంధువులు ఉన్నారు ఇక్కడ, అక్కడ వెళ్ళినాము. అక్కడ వెళ్ళింటే నేను ఆపరేషన్ చేయించుకొని 7 సంవత్సరాలైంది. 7 సంవత్సరాలు అంటే మరి నువ్వు గర్భిణి అని వచ్చింది చూపించుకుని ఉంటే. నేను నెల నెల బ్లీడింగ్ వస్తుందమ్మా అని చెప్పినాను వాళ్ళకు. ఏమై మరి నాకు తెలియదు, మాకు అర్థమవుతలేదు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని ముగ్గురు డాక్టర్ల దగ్గరికి తిప్పినారు నన్ను. మూడో డాక్టరు శిల్ప మేడం గారు వెంటనే నీకు చాలా సీరియస్ ఉంది, ఆపరేషన్ చేయాలా, నువ్వు గర్భం ట్యూబ్లో ధరించినావు, గర్భంలో ధరించుకోకుండా పక్కన ట్యూబ్లో ధరించింది, చాలా ప్రాబ్లం, అది నీకు కెన్నగా పగిలిపోయింది, చాలా నీ ప్రాయానికే అపాయము అని చెప్పింది. అలాగనే ఏం కాదులే అట్లా అలే అడ్మిట్ కానీ నేను అమ్మకు ప్రార్థన చేయమని చెప్తాను, అమ్మకు ఫోన్ చేశానని అమ్మగారితో ప్రేయర్ చేయించుకొని మా అమ్మ నన్ను అక్కడ అడ్మిట్ చేసినారు. అక్కడ 11:30 అయింది. అప్పుడు లోపల తీసుకొని పోయి చాలా సీరియస్ నీదని గంట గంటన్నర ఆపరేషన్ నాకు చేసినారు. 2 గంటల సేపు పట్టిందంట నాకు చేయడానికి, అంత సీరియస్ ఉంది మీ అమ్మాయికి అని చెప్పినారు. అమ్మ నాకు మళ్ళీ పాత ఆపరేషన్ చేసుకొని చాలా నొప్పి ఉందమ్మా, మంటగా ఉందమ్మా అంటే ఏం కాదులమ్మా, నువ్వు సాక్ష్యం చెప్పేటి ఉంటే ఏమన్నా మొక్కుబళ్ళు ఉంటే ప్రభువు నన్ను క్షమించని ప్రార్థన చేసుకొని నీ సన్నిధిలో సాక్షి చెప్తాను అనుకోమ్మా, బాగా అవుతుంది అన్నది. అలాగనే నేను అమ్మ ప్రార్థన వల్లనే నాకు దేవుడు స్వస్థపరచడం, మంట లేదు ఏమి లేదు, నా భర్త గుణం బాగా అయింది, నా భర్త చేయమని నా ఆత్మీయ తల్లిదండ్రులను అడుగుచున్నాడు. మేలు చేసిన దేవాది దేవునికి వందనాలు.
మేము ఇచ్చిన పాస్టర్కి, పాస్టర్ గారికి, చేరువచ్చిన మీకు అందరికీ నా యొక్క వందనాలు. నా పేరు నయోమి. నా సాక్ష్యం ఏమంటే, నాకు చిన్న కుమారునికి రక్తం ఎక్కేయాలా, వెంటనే ఎక్కేయాలా అని అంటుండ్రి. అసలు కళ్ళలో రక్తమే లేకుండా ఇక అమ్మ దగ్గర సమస్య ఇట్లా అని చెప్పుంటే ఇట్లా వారాలు తిరిగినాను. నా కుమారునికి కళ్ళలో రక్తం సారకులు బాగా హుషారుగా ఆడుకుంటున్నాడు. ఇంకో సాక్ష్యం ఏమంటే, నా భర్త సన్నిధికే రాననే దేవాయేసయ్య సన్నిధిలో వచ్చి నీ సన్నిధిలో మోకరిస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నా భర్త కూడా వచ్చి సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినాడు. అలాగే 5 వారాల్లో ఈ సన్నిధికి వచ్చేటప్పుడు ఏ ఆటంకం లేకుండా నీ సన్నిధానంలో 6 వారాలు తిరిగితే సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నీ 5 వారాలు నాకు ఏ ఆటంకం రాలేదు. ఈ సన్నిధానంలో సాక్ష్యం ఇచ్చే భాగ్యం దేవుడు దయచేసినందుకు మేలు చేసిన దేవునికి వందనాలు. ప్రార్థన చేసిన పాస్టర్కి, పాస్టర్ గారికి నా యొక్క వందనాలు.
కాక నా పేరు సునీత, మా ఊరు కోసిగి. నా సాక్ష్యం ఏమిటంటే, క్రిస్మస్ అందరూ సంతోషంగా తమ కుటుంబంతో జరుపుకునేవారు. కానీ ఈ సంవత్సరంలో మీరు ఏం చేస్తారో నాకు తెలియదమ్మా, ఈ పిల్లోనికి సీరియస్ అయింది, మీరు వెంటనే ఆదోనికి వెళ్ళాలనేసరికి ఇంక నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఎంత ఫాస్ట్గా అంటే ఎవ్వరికి చెప్పుకోకున్నట్టుగా ఇంకా ఏడ్చుకుంటూ పోయినాం. పిల్లోడు చూస్తే చాలా సీరియస్ అయింది. ఎందుకు ఇలా వచ్చింది పండగ సమయంలోన, మంగళవారం వస్తే భజన, బుధవారం వస్తే పండుగ, ఎలా ప్రభు అనుకోసి నాకు చాలా ఏడుపు. బండిలోనే ఏడ్చుకుంటే చాలా ఫాస్ట్గా పోతే ఈ కుమారునికి ఇంకా చాలా సీరియస్ అయింది. ఇంచేపులు ఏం చేసినారని మమ్మల్ని తిట్టినారు. కానీ అయినప్పటికీ అడ్మిట్ చేసుకున్నారు భవన్ హాస్పిటల్లో. టెస్ట్ చేస్తే టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ టెస్ట్కి ఈ 3 టెస్టులు చేయించినాము. కానీ ఈ పిల్లోనికి రక్త పరీక్ష చేస్తే బ్లడ్ ప్లాట్స్ అన్నీ తగ్గిపోయినాయని చెప్పినారు. ఇంక వచ్చి ఇంకా ఆత్మీయ తల్లిదండ్రులతో ఫోన్ చేసి పెంచుకున్నాను. అమ్మ ఇదమ్మా పరిస్థితి, డాక్టర్లు అయితే ఈ విధంగా చెప్పారు అని అంటే నాకు ఎందుకంటే పండుగలోనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను కదా ప్రభువా, మరి నీ చిత్తం అయితే ఈ దినమంది హాస్పిటల్ నుంచి నీ చిత్తం ఎలాగుంటే అది నన్ను పండుగలో పాల్గొనేలా చెయ్యి తండ్రి అని నాకు చెప్పలేని బాధ వేసింది. ఇంకా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ ఏం కాదులే అమ్మ, ధైర్యంగా ఉండు, నీ యొక్క సన్నిధిలో సాక్ష్యం పలుకుతానని ప్రార్థన చేసుకోమ్మా అనింది. అలాగే ప్రార్థన చేసింది. ఉదయం కంతా ఆ కుమారుని డాక్టర్ చూపిస్తే బ్లడ్ పాయింట్స్ పెరిగినాయమ్మా, మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. నాకైతే చాలా ఆనందమైంది. కానీ ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన మేలులకు ఈ సంవత్సరంలో ఇదే చివరిదని విశ్వసిస్తూ ఈ సాక్ష్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
నా పేరు శకుంతలమ్మ.
ఆత్మీయ.
మరి నా జీవితంలో ఒక్కటి కాదు, రెండు కాదు, దేవుడు చేసిన మేలు కృతజ్ఞతలు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎన్నో గొప్ప కార్యాలు ఒక్కటి కాదు కానీ నేను చెప్పలేను ఆ మాటలన్నీ. నేను నాకు చేసిన దేవుని కృతజ్ఞతలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి అయ్యగారు అమ్మగారు ఎన్నో ప్రార్థనలు చేస్తున్నారు. మేము చెప్పినప్పుడు ప్రతిదీ కూడా మరి దేవుడు నన్ను తీర్చిదిద్దినందుకు దేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను ప్రార్థన చేసినప్పుడు, శుద్ధి చేసినప్పుడు దేవుడు ఒక మాట నాకు బయలుపరిచినాడు. ఎందుకంటే అప్పుడు కొట్టం ఉండేది. ఇక్కడ కొట్టం ఉన్నప్పుడు అమ్మ చెప్పేది వాక్యం ఏమని, అనేకులు నలు దశల నుండి తూర్పు కానీ ఉత్తర కానీ దక్షిణ కానీ నా నామమందు ఈ బెతెస్దా శాలలో అనేకులు దీవించబడతారు, అందరినీ బెత్తముతోని తరుముకొని వస్తాడు దేవుడు అని అమ్మ చెప్పిన మాట చెప్పు అని దేవుడు నాకు బయలుపరిచినాడు ఇక్కడ శుద్ధి చేస్తుంటే. మరి ఎందుకు అయ్యా అమ్మ చెప్పిన మాట ఎంతో స్పష్టంగా నువ్వు చెప్తున్నావయ్యా అని నేను వాళ్ళని చూసినప్పుడప్పుడు అమ్మ చెప్పిన మాట నేను నెమరు వేసుకుంటున్నాను. అందుకనే దేవుని కృతజ్ఞతలు వందనాలు చెల్లించుకుంటున్నాను. సోమవారం రోజు వాళ్ళు అడ్మిట్ అయినారు. నేను ఆసుపత్రికి పోయినాను. పోతే అక్కడ ఎవ్వరు లేరు, ఇద్దరే ఉన్నారు. నాకు చెప్పలేనంత బాధ వచ్చింది. దేవా అయ్యా మరి ఈ బిడ్డ నువ్వు ముట్టాల ప్రభా, సంపూర్ణంగా ఆరోగ్యం ఇస్తే నీ సన్నిధిలో నేను సాక్ష్యం పలుకుతాను ప్రభా, రిపోర్ట్ అన్నీ నార్మల్ రావాలని అక్కడ ప్రార్థన చేసి వచ్చినాను. మరి దేవుని చిత్తములోనే మరి దేవుని దయవల్లోనే ఉన్న పిల్లలల్లా డెంగ్యూ జ్వరము మలేరియా జ్వరంతో బాధపడుతున్నారు. కానీ ఈ పిల్లోనికి మాత్రం అదంతా ఏం లేదో మామూలు జ్వరమే అని డాక్టర్ రిపోర్ట్ ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను.